డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిస్థితి వీరబ్రహ్మేంద్ర స్వామి జై వీర బ్రహ్మ జై గోవింద బంబజై వచ్చినటువంటి ఫలితం దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ప్రత్యేకించి మీ యొక్క జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతోంది మీ నుండి చతుర్థ స్థానంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి ఇంత బయట మానసికమైనటువంటి ఒత్తిడిని సమన్వయం చేసుకోగలిగితే అనుకూలబద్ధమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ ఆగస్టు మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మాత్రం కొంత మార్పు ఉంది వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైనటువంటి సమయం కాదు వ్యాపారంలో కొన్ని ఆటంకాల్ని ఒడిదొడుకుల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది కానీ వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్లకు మాత్రం అద్వితీయమైనటువంటి ఫలితాలు ఉన్నాయి పై అధికారుల యొక్క మన్ననలు పొందడంతో పాటు ఉద్యోగంలో మీ యొక్క స్థాయిని పెంచుకునేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి ధనం అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ఆకరణ మీ దగ్గరికి వస్తుంది ధనాన్ని విశేషంగా ఖర్చు పెట్టగలుగుతారు నిల్వ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు ఆర్థిక పరమైనటువంటి అంశాలు మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది కొన్ని విషయాల్లో స్థిర చరాస్తులు నగదుకు సంబంధించినటువంటి అంశాలు బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో తాకట్టు పెట్టినటువంటివి రుణ సంబంధమైనటువంటివి బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి రుణాలన్నీ కూడా తప్పనిసరిగా తీర్చివేయగలుగుతారు అయితే వైవాహిక జీవితంలో మాత్రం కొంతమంది వ్యక్తుల వల్ల వివాహ జీవితంలో అపోహలు అపార్థాలు అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి మీకు జీవిత భాగస్వామికి అవ్వచ్చు కుటుంబానికి అవ్వచ్చు సమయం ఇవ్వకపోవటం కల్లా కానీ మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం వల్ల వాళ్ళు చెప్పేటువంటి విషయాలు వాస్తవం అనుకోవటం వల్ల కానీ ఒక ముఖ్యమైనటువంటి అపోహని అపార్థని అపనిందని మీరు పొందేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏవైనా ఇబ్బందులు సమస్యలు వస్తూ ఉన్నటువంటి సందర్భంలో కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి రహస్యమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు రహస్యమైనటువంటి మిత్రులు అవ్వచ్చు కొన్ని సంభాషణలు ఇబ్బంది కలుగు చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అలాగే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది కాళ్లకు సంబంధించిన ఎముకలు కండరాలకు సంబంధించినవి తలకు సంబంధించినటువంటి వివిధ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది సంతానపరమైనటువంటి అంశాలకు సంబంధించి వాళ్ళ పురోగవ వృద్ధి కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి మీరు వారు కొన్ని విషయాల్లో మీరు సంపాదించినటువంటి సంపాదనను వృధా చేయటం ఏదో రకంగా స్వార్థపూరితమైనటువంటి ఆలోచన చేయటం మీరు చెప్పిన వాట వినకపోవటం వాళ్ళ జీవితాన్ని వేరుగా వాళ్ళు ఊహించుకోవటం లేదా కొన్ని విషయాల్లో మీరు సంపాదించినటువంటి స్థిర చిరాస్తలవచ్చు మీ సంపాదన అవ్వచ్చు అతి చేత వాళ్ళు ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం మానసికమైన ఆందోళనకి కనమయ్యేటువంటి అవసరం చతుర్థ స్థానం మాతృస్థానం గృహస్థానంలో దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క స్థితి కనబడుతున్నటువంటి పరిస్థితి దృష్ట్యా స్వగృహ యోగాన్ని పొందబోతున్నారు కుటుంబానికి సంబంధించిన మాతృ సంబంధమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు విశేషంగా ఉండబోతున్నాయి మేలు కలయికల యొక్క మంచిగా ఉండబోవడంతో పాటుగా జీవితంలో కొన్ని పరిష్కారకానటువంటి సమస్యలు పరిష్కారం అవటం జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అంశాలు కూడా వెనువెంటనే జరగటం కానీ మూడవ వ్యక్తి యొక్క చర్యల వల్ల అపోహలు అపార్థాలు అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల పట్ల మాత్రం తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మంచి పదవి ప్రాప్తి రావడానికి కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకి చక్కగా చదువుకోగలుగుతారు ఏకాగ్రత కూడా సిద్ధిస్తుంది మంచి ప్రఖ్యాతికి చెందినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం కూడా లభించేటువంటి అవకాశం ఉంది వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు లభిస్తాయి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్న కారణంగా ఈ రాశి జాతకులు ఎందుకంటే తీక్షణమైనటువంటి ఎల్లినట్టు శని లగ్నంలోని శని భగవానుడు వ్యయంలో ఉన్నటువంటి రాహు ఇతర గ్రహాలైనటువంటి కుజకేతువులు ఈ స్థితిని చూస్తే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన గురుగారు మరి మీనరాశి వాళ్ళు మీరు చెప్పినట్టుగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండడంతో పాటు ఇంకా ఎలాంటి పరిహారాలు పాటించాలి అలాగే ఏ దైవాన్ని ప్రత్యేకించి శ్రావణ మాసంలో వాళ్ళు పూజించాలంటారు ప్రశస్తవంతమైనటువంటి శ్రవణ మాసంలో అడిగడం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి శుక్రవారం పూట దేవి దేవతా స్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయండి లలిత పరా భట్టారిక అమ్మవారి స్వరూపమైన లలితాంబిక సహస్రనామ స్తోత్రాలతో అమ్మవారిని పారాయణ చేస్తే సంతోషిస్తుంది లేదా చండీ స్తోత్రాన్ని చదువుకోండి లేదా చండీ హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి రాక్ సంబంధం అయినటువంటి స్థితిగతులవచ్చు కుజకేతువులవచ్చు విశేషవంతమైనటువంటి హీల్ నట్స్ నుంచి మనల్ని మనం రక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది ప్రత్యేకించి మహాకాలభైర వరక్షను ధరించడం వల్ల తీక్షణమైనటువంటి ఏలినాటశలు కూడా తగ్గిపోతుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి యోగదాయకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది